తాళ్ళమ్మ తల్లి నీకు దండాలమ్మా, ఏటేటా విచ్చేసి దీవించమ్మా. తాళ్ళమ్మ తల్లి నీకు దండాలమ్మా, ఏటేటా విచ్చేసి దీవించమ్మా. కనగా నీ వారి పాలెం పుట్టిల్లంట, మము కరుణించగ ధూళిపూడి వచ్చేవంట. కనగా నీ వారి పాలెం పుట్టిల్లంట, మము కరుణించగ ధూళిపూడి వచ్చేవంట. పుట్టిల్లు మెట్టిల్లు నిన్ను కొలిచే ప్రతి ఇల్లు చల్లంగా ఉండేలా దీవెనలందించమ్మ. తాళ్ళమ్మ తల్లి నీకు దండాలమ్మా, ఏటేటా విచ్చేసి దీవించమ్మా. గడప గడపలోకి నీవు గల్లు గల్లు మని వచ్చి గారెల దండను దాల్చి గంపెడు వరములనిచ్చి. గడప గడపలోకి నీవు గల్లు గల్లు మని వచ్చి గారెల దండను దాల్చి గంపెడు వరములనిచ్చి. ఘటం రూపుతో నీవు ఘటం రూపుతో నీవు పల్లె పల్లె తిరిగేవు, తిరిగి నీవు పురము చేరి చల్లగ శయనించమ్మ. తాళ్ళమ్మ తల్లి నీకు దండాలమ్మా, ఏటేటా విచ్చేసి దీవించమ్మా. నీ తమ్ముడు పోతరాజు అండగ నిలిచేనమ్మ, తల్లి లాంటి వీరమ్మ చల్లగా చూచేనమ్మా. నీ తమ్ముడు పోతరాజు అండగ నిలిచేనమ్మ, తల్లి లాంటి వీరమ్మ చల్లగా చూచేనమ్మా. సిరిమానోత్సవము చేసి సిరిమానోత్సవము చేసి ఊరంతా ఒనగూడి పసుపు కుంకుమలతోటి సారె ఇచ్చి పంపేము. తాళ్ళమ్మ తల్లి నీకు దండాలమ్మా, ఏటేటా విచ్చేసి దీవించమ్మా. తాళ్ళమ్మ తల్లి నీకు దండాలమ్మా, ఏటేటా విచ్చేసి దీవించమ్మా. ఏటేటా విచ్చేసి దీవించమ్మా, ఏటేటా విచ్చేసి దీవించమ్మా.